సంగారెడ్డి జిల్లా పసలవాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో అనఘాదత్త వ్రతక్రతువు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆశ్రమంలో అత్యద్భుతంగా నిర్వహిస్తున్న ఈ వ్రతక్రతువులో రెండు వందల పదిహేను గ్రామాల నుండి రెండు వేల నాలుగు వందల మంది మహిళా భక్తులు పాల్గొంటారని ఈ సందర్భంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వాహకులు మహేశ్వర శర్మ సిద్ధాంతి మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్, ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది ఒక ఆధ్యాత్మిక అవిరళ సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పీఠ నిర్వహణలో ప్రతి సంవత్సరం మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడం కోసం గత పది సంవత్సరాలుగా సహస్రాధిక మహిళల చేత ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉన్నది. గత పది సంవత్సరాల క్రితం సువర్ణ గౌరీ వ్రతం అనేటువంటి వ్రతాన్ని పన్నెండు వందల మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం ఒక అరుదైనటువంటి వ్రతాన్ని వన్ వెయ్యికి తక్కువ సంఖ్యలో కాకుండా వెయ్యికి పైన సంఖ్యలో ఏకకాలంలో మహిళల చేత సంపద్గౌరీ వ్రతం, ఆముక్తాభరణ సప్తమి వ్రతం, పాశుపత వ్రతం, కరక చతుర్థి వ్రతం, కుజషష్ఠి వ్రతం, చంపాషష్ఠి వ్రతం ఇట్లాంటి అరుదైనటువంటి వ్రతాలను లోకానికి అందజేస్తూ ఉంది విద్యాపీఠం. ఈ పరంపరలోనే భాగంగా చివరి సంవత్సరం గోష్ఠాష్టమి అని గోవుని యొక్క ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని సుమారు పద్దెనిమిది వందల మంది మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. గత సంవత్సరం అక్షయనవమి వ్రతాన్ని, రావి చెట్టు పూజను అంటే వృక్ష ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక రెండు వేల మంది చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఈ సంవత్సరం రెండు వేల నాలుగు వందల మంది మహిళలు ఏకకాలంలో అనఘాదత్త వ్రతం అనేటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేసుకుంటున్నారు. ధర్మశాస్త్రం ప్రకారంగా స్త్రీలు మూడు రకాల వ్రతాలను నిరంతరం ఆచరణ చేస్తూ ఉండాలి. మొట్టమొదటిది ప్రాయశ్చిత్త వ్రతాలని, సౌభాగ్య వ్రతములని, కామ్య వ్రతములని వ్రతాలను మూడు రకాలుగా విభజన చేసింది ధర్మశాస్త్రం. స్త్రీలకి అత్యంత ప్రధానమైనటువంటిది సౌభాగ్యం, అఖండ సౌభాగ్యం పొందడం.
తమ కుటుంబము, పిల్లలు, భర్త అందరి క్షేమాన్ని ఉద్దేశించి చేసేటువంటి వ్రతాలన్నింటినీ కూడా సౌభాగ్య వ్రతములు అని అంటారు. ఇక రెండవది కామ్య వ్రతములు. మనిషికి కోరికలు అనేటువంటివి సహజం. పిల్లలు కాకపోవడం, వివాహం కాకపోవడం, చక్కనైనటువంటి ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం, వాటికి కొన్ని వ్రతాలు చెప్పడం జరిగింది. వాటిని కామ్య వ్రతములు అని అంటారు. ఇక మూడవది ప్రాయశ్చిత్త వ్రతములు. ఈ వ్రా ప్రాయశ్చిత్తము అని అంటే చేసినటువంటి పనులు తెలిసి తెలియక అజ్ఞానం చేత రకరకాల పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం. మనస్సు చేత, వాక్ చేత, శరీరం చేత ఇట్లాంటి రకరకాల పాపములు నిరంతరం ఆచరణ చేస్తూ ఉంటాం. ఆ పాప పరిహారం కోసేటువంటి చేసేటువంటి వ్రతాలను ప్రాయశ్చిత్త వ్రతములు అని ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఈ అనఘాదత్త వ్రతం అనేటువంటిది ప్రాయశ్చిత్త వ్రతం. అఘం అంటే పాపం అని అర్థం. అనఘము అంటే పాపాన్ని తొలగించేటువంటి వాడు. పాపాన్ని తొలగించేటువంటి స్వరూపాన్ని ధర్మశాస్త్రం గురువుగా పేర్కొన్నది. గురువును ఆశ్రయిస్తే మనం చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అనఘా శక్తి సమేతుడైనటువంటి దత్తాత్రేయుల వారిని అర్చించేటువంటి వ్రతమే ఈ అనఘా వ్రతం. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు మూడు రకాల పాపములను, మానసిక, వాచిక, శారీరక పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని మార్గశిర బహుళ అష్టమి నాడు నిర్వహణ చేయడం జరుగుతుంది ధర్మశాస్త్రం ప్రకారంగా. ఆ రోజు ఎవరైతే ఉదయాన్నే లేచి అనఘా సమేతుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిని వారి పుత్రులుగా భావించేటువంటి ఎనిమిది సిద్ధులను అర్చిస్తారో వాళ్లకు అష్ట కష్టములు దొరిగి అష్టైశ్వర్యములు కలుగుతాయని ధర్మశాస్త్రం తెలిపి ఉన్నది. ఒకవేళ సాధ్యం కానటువంటి వాళ్ళు తప్పకుండా విచ్చేసి ఎక్కడైతే అనఘావ్రతం జరుగుతుందో అక్కడికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో కూర్చొని తీర్థప్రసాదాలు తీసుకున్నా వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మన హైందవ ధర్మంలో చాలా గొప్ప గొప్పతనం ఏంటిదనంటే, ఒకరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు అనుకోండి, మనం వెళ్ళి ప్రసాదం తీసుకుంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసినటువంటి ఫలితం ఎట్లయితే కలుగుతుందో, ఈ అనఘాదత్త వ్రతానికి వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా భక్తి శ్రద్ధలతో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు ఆ వ్రతాన్ని చూసి అక్కడ జరుగుతున్నటువంటి దాన్నంతా కూడా స్మరణ చేసి చక్కగా ఆనందం పొంది తీర్థప్రసాదాలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు కూడా తప్పనిసరిగా అనఘాదత్త వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. విద్యాపీఠం రెండు వేల నాలుగు వందల మంది రెండు వందల పదిహేను గ్రామాల నుంచి రాబోతూ ఉన్నారు రేపు ఈ కార్యక్రమానికి. అతి వైభవంగా జరగబోతున్నటువంటి కార్యక్రమం. ఇప్పటికే రిజిస్ట్రేషన్ అంతా కూడా పూర్తయి ఉన్నది. రెండు వేల నాలుగు వందల మంది రేపు ఏకకాలంలో మహిళలు ఇదే వేదిక యందు అనఘాదత్త వ్రతం చేసుకొని తరింపబోతూ ఉన్నారు.
యావత్ భక్తులకందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం పక్షాన ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. తప్పకుండా విచ్చేయండి మహిళలు. ఒకవేళ ఎవరైనా రాకపోతే ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చూసి ప్రసాదం తీసుకొని వ్రతం చేసినటువంటి ఫలితం పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర.
ఈ రాష్ట్రంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది అసలు తెలియని వాళ్ళకు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటేనే సంగారెడ్డి అనే విధంగా శ్రీ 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 డై డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ద్వారా విద్యాపీఠానికి ఎంత గౌరవం దక్కుతుందో సంగారెడ్డి పేరు మీద కూడా అంత గౌరవం దక్కుతుంది. ఈరోజు ఒక సంగారెడ్డి పట్టణానికి ఐఐటి అనేది మకుటం లేని విద్యా సంస్థగా ఎట్లా విరాజిల్లుతున్నదో ఈరోజు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా ఆధ్యాత్మికంగా సామాజికంగా ఎంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రతి పౌరునికి ప్రతి ప్రతి సంగారెడ్డిలో పుట్టిన ప్రతి ప్రజలకి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటూ ఈ ఈరోజు అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకొని అందరి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఈరోజు ఎంతోమంది ప్రజలలో మార్పు జరిగింది, నిజమైన జీవితంలో మార్పు జరిగింది. మేము కళ్ళతో చాలా మంది చూసినాము. ప్రొద్దున సాయంత్రం పోతే రెండు రోజులు కూడా ఇంటికి రానోళ్ళు కూడా ఈరోజు స్వామీజీ సేవలో గంటల పాటు తరబడి ఈరోజు స్వామీజీ సేవలో పాల్గొని దేవునికి సేవ సర్వేశ్వరునికి సేవ చేసుకుంటూ ఇలా పాత్రలవుతున్నారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన అవకాశం సంగారెడ్డి పట్టణ ప్రజలకి. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆహ్వానం ఆహ్వానం అందినా అందకున్నా ఇప్పుడు ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ ద్వారా, పేపర్ ద్వారా మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం. దయచేసి అందరు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి ప్రసాదం స్వీకరించి పోగలని మనసారా కోరుకుంటూ వచ్చే కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో స్వామివారు శివరాత్రికి కానీ, వచ్చే శ్రీరామనవమి కానీ, ఉగాదికి కానీ ఈ రాష్ట్రంలో అసలు కనీ విని తిరిగే రీతిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సంగారెడ్డిలో పుట్టినందుకు అదృష్టవంతులు, చూసినందుకు అదృష్టవంతులు. ఈ రెండు కళ్ళు సరిపోతలేవు. శివరాత్రి నాడు, గత శివరాత్రి శివరాత్రి నాడు సుమారు లక్ష పైన శివరాత్రి లక్ష పైన దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా స్వామివారు మళ్ళీ చెప్తారు మీకు, ఈ సంవత్సరం కూడా లక్షలాది మంది దర్శనం చేసుకొని పోతారు శివరాత్రి నాడు. మనం శ్రీశైలం పోయి ముక్తి కోసం పోతున్నాం, కానీ ఈడనే ఆ దర్శన భాగ్యం లభించే విధంగా స్వామివారు ఎంతో కష్టపడి మనకి ఈ కార్యక్రమాలు అందిస్తున్నారు. కాబట్టి సర్వదా ఈ అవకాశం ఈ అవకాశం మేము ఒక చిన్న సభ్యునిగా మేము మేము మా ఇందులో చాలా మంది అన్ని రకాల సేవ చేస్తున్నారు. కానీ ఈ సేవ ఎంత దొరికితే అంత సేవ అన్న విధంగా మాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టం ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఉంటున్నాను. జై గురుదత్త.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ మరొక అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలకబోతుంది. నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పంపు పెంపొందిస్తూ అనేక గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ఆధ్యాత్మిక చింతనను తెలుపుతూ ఈ కార్యక్రమాల నిర్వహణలో భాగంగా గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మహిళలకై, మహిళల్లో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి వారి ద్వారా ఒక కుటుంబం సంస్కరింపబడితే ఆ కుటుంబం ద్వారా గ్రామం సంస్కరింపబడుతుందనే ఒక ధ్యేయంతో మహిళలలో చైతన్యాన్ని తీసుకురావడమే ఉద్దేశంగా ఈ వ్రతరాజాలను ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం ఒక విశిష్టమైన వ్రతాన్ని ప్రత్యేక తిథులలో ఆచరించడం జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క సాంప్రదాయం. గత పది సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం పదకొండవ వ్రతంగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమవబోతుంది ఈ అనఘాదత్త వ్రతం. ఈ వ్రతము వెనుక ఒక జ్ఞానాన్ని